Nellore Rural South Mopur గ్రామం నందు అభివృద్ధి పనులకు శంకుస్థాపన. కోటి రూపాయలతో రోడ్డు పనులు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే Kotamreddy Sridhar Reddy. ఈ కార్యక్రమంలో TDP నాయకులు Kotamreddy Giridhar Reddy మరి TDP నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొని శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో South Mopor అతిపెద్ద పంచాయతీల్లో ఒకటి. రాజకీయ చైతన్యానికి మారుపేరైన South Mopor 3 ఎన్నికల్లో కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా వాళ్ళ కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించి భారీ మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామాల్లో South Mopor ఒకటి. మొదటిసారి ఎమ్మెల్యే కాకముందు ఓ రాజకీయ కార్యకర్తగా ఇంటింటికి వచ్చినప్పుడు ప్రతి ఇంట్లో కూడా మాలాంటి సామాన్య కుటుంబీకుడు ఎమ్మెల్యే కాబోతున్నాడని నాకు అండగా నిలిచినటువంటి గ్రామం. ఈరోజు గతంలో South Mopor గ్రామంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. కానీ మూడోసారి నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈరోజు South Mopor గ్రామంలో అక్షరాల 1,22,00,000 రూపాయల వ్యయంతో, అక్షరాల 1,22,00,000 రూపాయల వ్యయంతో South Mopor మొగళ్లపాలెం South Mopor పంచాయతీకి నిధులు కేటాయించడం జరిగింది. దానికి సంబంధించి మనం శంకుస్థాపనలు చేసుకున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 7 నెలల్లోనే ఏదైతే రమేష్ కాగితం 7 నెలల్లోనే మొత్తం 2,58,00,000, ఒక South Mopor గ్రామానికి 2,58,00,000 7 నెలల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ గ్రామానికి పెట్టినటువంటి ఖర్చు అంటే జరుగుతున్న పనులు అన్నీ కలిపి, ప్రారంభమవుతున్న పనులు అన్నీ కలిపి 2,58,00,000. ఇందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి 1,22,00,000 ఈరోజు. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఏమీ లేదు. అదేవిధంగా విద్యుత్ శాఖ నుంచి 12 లక్షల రూపాయలు, అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ కోటి రూపాయలు, ఇరిగేషన్ శాఖ 25 లక్షల రూపాయలు, మొత్తం కలగలిపితే 2,58,00,000. 7 నెలల్లో ఈ యొక్క South Mopor గ్రామానికి వివిధ రకాల శాఖల ద్వారా రోడ్లు భవనాల శాఖ, పంచాయతీరాజ్ శాఖ, ఇరిగేషన్ శాఖ, విద్యుత్ శాఖ అన్నీ కలగలిపి ఈ యొక్క గ్రామస్తుల కోరిక మేరకి, ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకుల సూచనల మేరకి 2,58,00,000 ఈ గ్రామంలో ఏదైతే పనులు జరిగాయి, ఇంకా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు 1,22,00,000 రూపాయలు మొత్తం కలిపి ఇప్పుడు దాకా జరిగినవి, జరుగుతూ ఉన్నవి, ఈ రోజు నుంచి జరగాల్సినవి అన్నీ కలగలిపి 2,55,00,000 రూపాయలు ఈ ఒక్కరోజే అందులో 1,22,00,000 రూపాయలతో మన శంకుస్థాపనలు చేసుకోవడం జరిగిందని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా South Mopor గ్రామానికి సంబంధించి ఇంకా ఇంకా అనేక రకాల సమస్యలు దృష్టికి వచ్చాయి. వాటిని కూడా ఏదైతే జిల్లా పరిషత్ స్కూలు గోడ దగ్గర నుంచి కలుజులమెట్టలో ఉన్నటువంటి సమస్యల దగ్గర నుంచి ప్రతి సమస్యను కూడా ఒక బాధ్యతగా తీసుకుంటామని. రూరల్ నియోజకవర్గంలో నేను ఆశించేది ఒకటే, ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండా అజెండాలు. ఎన్నికల్లో ఎవరికి నచ్చిన పార్టీకి వారు ఓటు వేసుకోవచ్చు, ఎవరికి నచ్చిన వ్యక్తికి, ఎవరు అందుబాటులో వ్యక్తి అనుకుంటే ఎవరికి నచ్చితే వారికే ఓటు వేసుకోవచ్చు. కానీ ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎక్కడా కూడా పార్టీ భేదాలు లేకుండా, రాగద్వేషాలు లేకుండా, కక్ష సాధింపులు లేకుండా ప్రజలందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో నిమగ్నులు కావాలా, అందుకు పార్టీలకు అతీతంగా ముందుకు సాగాల. మరీ ముఖ్యంగా పల్లె ప్రాంతాల్లో ఎక్కడా కూడా తగాదాలు ఉండకూడదు, ఎక్కడా కూడా పోలీస్ కేసులు వేధింపులు ఉండకూడదు. గత 10.5 సంవత్సరంగా నేను శాసనసభ్యుడికి ఎన్నికైన తర్వాత ఈ ప్రాంతంలో ఏ గ్రామంలో కూడా ఫ్యాక్షన్ కొట్లాటలు లేవు, ఫ్యాక్షన్ హత్యలు లేవు. ఎందుకంటే ఎక్కడికక్కడ ఆ గ్రామంలో ఎన్నికల్లో నాకు చేసినా చేయకుండా వారితోనే ఒకే రకంగా ఉండి నేను వాళ్ళని కోరుకునేది ఒకటే, గ్రామాలన్న తర్వాత తగాదాలు రాకుండా ఉండవు. చెట్ల కాడో, పుట్ల కాడో, గట్ల కాడో, నీళ్ల కాడో, మజ్జిగ కాడో, పాలకాడో, పెరుగు కాడో తగాదాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ తగాదాలు వచ్చినప్పుడు ఆ గ్రామంలోనే పెద్ద మనుషులు కూర్చొని పరిష్కారం చేయండి, పెంచి పోషించవాకండి. ఎందుకంటే తగాదాలు పెంచి పోషిస్తే అది ప్రారంభించడం మాత్రమే మన చేతిలో ఉంటుంది, తగాదాలు ప్రారంభించడం మన చేతిలో ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.